హలో అండి, welcome to my channel. అయితే ఇవాళ వ్లాగ్ వచ్చేసి మీరు తమ్నైల్లో చూసినట్టు Vinayaka Chavithi preparations and celebrations అనమాట. సో ఇంట్లో ఇంకా కమ్యూనిటీలో ఎలా చేసుకున్నాము అనేది నేను మొత్తం షూట్ చేసి వ్లాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే don't forget to subscribe. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. అందరికీ హ్యాపీ Vinayaka chavithi.
ఇప్పుడైతే ప్రతి ఫెస్టివల్కి నేనైతే ముందు గ్యాస్ స్టవ్కి అయితే పూజ చేస్తాను అనమాట. ఎందుకంటే గ్యాస్ స్టవ్ లక్ష్మితో సమానం అంటారు కాబట్టి కొంచెం పసుపు, కుంకుమ ఇంకా ఫ్లవర్స్ వేసి కొంచెం ప్రే చేస్తాను. తర్వాత నేను నైవేద్యాల కోసం ముందు నైటే బియ్యం అయితే నానబెట్టి ఉంచాను అనమాట. సో ఇవైతే ఇప్పుడు పిండి చేస్తాను. తర్వాత కొన్ని శనగబ్యాళ్ళు, గుగ్గుళ్ళు కూడా నానబెట్టాను. ఇప్పుడైతే మిక్సీకి ఈ బియ్యంని కొంచెం నూకలాగా మనం మిక్సీ పట్టుకుంటే బియ్యం రవ్వ అయితే రెడీ అయిపోతుంది. సో దీంతో నేనైతే ఉండ్రాలు చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు ఉండ్రాలు చేయలేదు. సో యూట్యూబ్లో చూసి ఉండ్రాలు ఎలా చేయాలో ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. దీంతో పాటు నేను ఇంకా బెల్లం కుడుములు కూడా చేశాను. ఇవన్నీ మేకింగ్ ప్రాసెస్ నేనేం వీడియో తీయలేదు, ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. సో బాగా వస్తే నెక్స్ట్ టైం చేసి వీడియో చేద్దాం అనుకున్నాను. సో ఇవైతే ఇలా మనకు కావాల్సిన షేప్స్లో మనం ఇడ్లీ ప్లేస్లో పెట్టేసుకొని స్టీమ్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. సో నేను ఇంటి ముందున్న ఈ కృష్ణ ఐడల్కి అయితే ఇలా కొంచెం ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. ఇంకా తులసి కోటకి ఇంకా ఇంటి ముందు ముగ్గులు వేసి పూలైతే పెట్టేశాను అనమాట. పూజా రూమ్లో అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాక ఇప్పుడైతే వినాయకుడిని పెట్టడానికి ఒక చిన్న పీటలాగా దానిపైన బ్లౌజ్ పీస్ వేసి పసుపు, కుంకుమ ఇంకా గరక పెట్టయితే అరేంజ్ చేస్తున్నాను అనమాట. సో మా సైడ్ అయితే ముందుగా వినాయకుడిని కూర్చోబెట్టే ముందు ఇలా గరక అంతా అరేంజ్ చేసి పెడతాము. మేమైతే ఎప్పుడు క్లేతే తీసుకుంటున్నాం అనమాట వినాయకుడు. సో మీరు కూడా పొల్యూషన్ని క్రియేట్ చేయకుండా ఇలా మట్టితో చేసిన వినాయకుడి బొమ్మలే పెట్టుకోండి. ఇంకా నైవేద్యాలు అన్నీ ఇలా పెట్టేసి విగ్రహాలన్నిటికీ బొట్లు పెట్టేసి ఇంకా పూలు కూడా పెట్టేశాను అనమాట. మనం ఎంత పెద్ద వినాయకుడి బొమ్మ తెచ్చుకున్నా పసుపుతో చేసిన వినాయకుడు అయితే చాలా ఇంపార్టెంట్ కదా. సో మేమైతే ఇలా పసుపుతో చేసుకున్నాము. మా చెల్లి చాలా బాగా చేస్తుంది. ప్రతి Vinayaka chavithi తను పసుపుతో అయితే ఇలా చేస్తుంది అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా పూజా రూమ్ మొత్తం అయితే ఇలా బాగా డెకరేట్ చేసేసాను ఫ్లవర్స్తో.
ఓం శ్రీ గణేశ అష్టోత్తర శతనామావళి ప్రారంభం. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతియే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. పూజ అంతా అయిపోగానే మేమైతే చేతిలో అక్షింతలు పెట్టుకొని కథ కూడా చదివేశాము. సో Vinayaka chavithi రోజు ఆ కథ చదువుకుంటే చంద్రుణ్ణి చూసినా మనకి నీలాప నిందలు తప్పుతాయి అని పురాణాల్లో ఉంది కదా. సో మేమైతే అది ఫాలో అయిపోతాము. ఇప్పుడైతే టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసాము. మా పూజా రూమ్లో అయితే అన్ని బ్రాస్వే ఉంటాయి. సో సాంబ్రాణి వేయడానికి కూడా నేను ఇలా ఒక బ్రాస్ హోల్డర్ అయితే తీసుకున్నాను అనమాట ఈ ఫెస్టివల్ కోసము. సో క్వాలిటీ అయితే బాగుంది, కానీ ఇది హీట్ అవుతుంది అనమాట హ్యాండిల్. సో కొంచెం జాగ్రత్తగా మనం అయితే యూజ్ చేసుకోవాలి. ఇంకా ప్రతి పండక్కి పూజ అంతా అయిపోగానే ఇలా సాంబ్రాణి ఇల్లు మొత్తం వేస్తే నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో ఇక్కడైతే సాంబ్రాణి వేసేస్తున్నాను. పూజ అంతా చక్కగా అయిపోగానే ఇంకా మేము భోజనానికి అయితే కూర్చొనేసాము. సో ప్రతి ఫెస్టివల్లో మేమైతే టిఫిన్ అయితే చేయము, డైరెక్ట్గా లంచ్ చేస్తాము. సో ఇక్కడైతే అరిటాకులు తీసుకొని వచ్చానమాట. ఏ ఫెస్టివల్కైనా అరిటాకులో భోంచేస్తే ఆ తృప్తే వేరేలా ఉంటుంది కదా. సో మీరైతే ఏ ఏ వెరైటీస్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మా లంచ్ కూడా చూసేయండి. మా పండగలో అయితే మోదక్, ఇంకా రవ్వ ఉండ్రాళ్ళు, అలాగే బెల్లం కుడుములు ఇవైతే స్వామి కోసం చేసినవన్నమాట. అలాగే గుగ్గుళ్ళు, ఇవన్నీ నైవేద్యాలకి సమర్పించినవి. ఇవి కాకుండా ఇంకా చిత్రాన్నము, వాటితో పాటు వైట్ రైస్, పప్పు, నెయ్యి, వడియాలు, పెరుగు ఇవన్నీ అయితే చేసుకున్నాము.
ఇంట్లో పూజ చేసి భోంచేసిన తర్వాత మా కమ్యూనిటీలో అయితే ఇలా ఒక హాల్లో వినాయకుడిని అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా నేను ఇంట్లో పూజ అంతా అయిపోగానే వెళ్ళి అక్కడ కూడా స్వామిని దర్శించుకొని వచ్చాను. సో డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా కమ్యూనిటీలో ఫస్ట్ టైం చేసుకుంటున్నాము. సో ఇలా సింపుల్గా అయితే చేసాము. ఇంకా సాయంత్రం వచ్చి పిల్లలతో ఇలా ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టామన్నమాట. సో కొంతమంది పిల్లలు ఇంటి నుంచి ఫుడ్ తీసుకొని వచ్చి అక్కడైతే సేల్ చేస్తున్నారు. మేము కూడా కొన్ని టేస్ట్ చేసాము. Kerala style banana fritters, momos, ఇంకా బ్రెడ్ హల్వా అయితే తీసుకొని టేస్ట్ చేసాము. దాని తర్వాత కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్, అలాగే పిల్లలు కూడా డ్యాన్సెస్ చేశారు. ఇవన్నీ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో మా Vinayaka chavithi అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ కూడా Vinayaka chavithi చాలా బాగా సెలబ్రేట్ చేశారనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే don't forget to subscribe to our channel. Thanks for watching. See you in another video. Bye bye.